నమస్తే, T nine news కి స్వాగతం. ఈ రోజు సుదీర్ఘకాలం పోలీస్ శాఖలో పనిచేసి పదవీ విరమణ పొందడం అభినందనీయమని నిర్మల్ ఎస్పీ జానకి షర్మిల, భైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్ పేర్కొన్నారు. భైంసా టౌన్ ఎస్ఐ ఎండి గౌస్ పదవీ విరమణ సందర్భంగా ఆయనను ఘనంగా సత్కరించారు. సుదీర్ఘకాలం సమాజానికి సేవ చేయడం గొప్ప విషయం అన్నారు.
जरा रुको ना एक मिनट, इनका हो जाता, इनका हो जाने की बात करो ना।
ఆ, కొత్తగా వచ్చిన వాళ్ళే కాదు, నాలాంటి ఎక్స్పీరియన్స్డ్ ఆఫీసర్స్ కూడా చాలా మంది. నాకు ట్వంటీ ఇయర్స్ ఆల్మోస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంది. నేను కూడా గౌస్ నుంచి చాలా నేర్చుకున్నాను. ఓ ఇంకా అందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, డిపార్ట్మెంట్లో మనం ఎస్హెచ్ఓ అయితే మన కులం వాళ్ళే ఉండాలా, రైటర్స్ మన కులం వాళ్ళే ఉండాలి, మన కులం వాళ్ళే కోర్ట్ కానిస్టేబుల్స్ ఉండాలి, మన కులం వాళ్ళే బ్లూ కోల్ట్స్ ఉండాలి అనుకునే ఈ రోజుల్లో గౌస్ లాంటి ఒక న్యూట్రల్ పర్సన్, అంటే యూనిఫామ్ వేసుకుంటే అదే ఒక కులం అని నమ్మే మనస్తత్వం అందరికీ రావాలి అనేసి నేను ఆ, కోరుకుంటున్నాను. అండ్ ఎప్పుడు దేనికి.
కమ్యూనల్ బైండ్స్ అంటేనే కమ్యూనల్ ఇన్సిడెంట్స్ కాబట్టి ఒక వన్ వన్ వర్గం నుంచి కంప్లీట్ ఏమైనా ఫోర్స్ వచ్చినప్పుడు, అదేవిధంగా ఏమైనా అవగాహన అంటే ఏమైనా పర్సన్స్ మీద పిలవాలనుకున్నప్పుడు సార్ యొక్క అనుభవం అనేది చాలా ఉపయోగపడుతుంది. అలాంటి సార్ మన ఒక మంచి అసెట్, అంటే మంచి ఒక విలువైన వ్యక్తిని మన గవర్నమెంట్ అంటే మన యొక్క డిపార్ట్మెంట్ ఇప్పుడు ఆ, కోల్పోతుంది. ఆ, అలాంటి మంచి ఆ, అంటే అంత తెలిసిన వ్యక్తి మళ్ళీ భైంసాలో.
అదేవిధంగా మా భైంసా సబ్ డివిజనల్ పోలీస్ అధికారి అవినాష్ కుమార్ గారు సార్ ఐపీఎస్ గారు లేరు. సారు ఎఫ్ఎల్యూలో సారు సొంత ఊరికి వెళ్ళిపోయినందున సార్ వెళ్ళేటప్పుడు నేను కలిశాను. సార్ అది పదవి విరమణ ఉంది అంటే మళ్ళీ ఏం లేదు, నేను వచ్చేదాకా అట్లనే ఉండు, వచ్చే తర్వాత చేద్దామన్నారు. అదేవిధంగా సారు మాటలు జవదాటకుండా ఈరోజు నా పదవీ విరమణ జరుపుకుంటున్నాము. ఈ పదవీ విరమణకు ముఖ్య అతిథిగా, చీఫ్ గెస్ట్గా మన నిర్మల్ జిల్లా Superintendent of Police Doctor G Janaki Sharmila I P S గారు, అదేవిధంగా మన భైంసా సబ్ డివిజనల్ పోలీస్ అధికారి అవినాష్ కుమార్ ఐపీఎస్ గారు, అదేవిధంగా ఇటీవలనే మన గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా జీ హీరో అవార్డు అందుకున్న భైంసా టౌన్ ఇన్స్పెక్టర్ జి గోపీనాథ్ సార్ గారికి, అదేవిధంగా భైంసా రూరల్ ఇన్స్పెక్టర్ శ్రీ నాయుడు సార్ గారికి, మరి అదేవిధంగా నా తోటి సబ్ ఇన్స్పెక్టర్లకు, డబ్ల్యూఎస్ఐకి, బబ్లు మహారాజ్ గారికి, ఎజాజ్ ఖాన్ గారికి, నా తోటి నా సిబ్బందికి, డబ్ల్యూపీసీలకు, మన పీసీలకు, ఏఎస్ఐలకు, ఎస్సీలకు, ఇతర వ్యక్తులకు మరియు ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ఇప్పుడు చాలా మంది నా గురించి చెప్పారు, కానీ నా జీవిత చరిత్ర గురించి నేను రెండు మాటల్లో చెప్పి ముగిస్తాను, ఎందుకంటే ఆకలి కూడా అవుతుంది.
जरा रुको ना एक मिनट, इनका हो जाता, इनका हो जाने के बाद करो ना।